నమస్తే, welcome to Right News. Present మనం తిరుపతి పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు, కరుడు కట్టిన తెలుగుదేశం పార్టీ వాది, మాజీ వ్యవసాయ శాఖ మంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ పొలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి విజయం కోసం అహర్నిశలు శ్రమిస్తున్న మావిళ్లపల్లి శ్రీనివాస నాయుడు గారితో ఉన్నాము. ప్రజెంట్ సర్వేపల్లి నియోజకవర్గ రాజకీయాలు, అలానే తిరుపతి పార్లమెంట్ రాజకీయాలు ఎలా ఉన్నాయో ఆయన మాటలని విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్ బాగున్నారా?
బాగున్నా.
సార్ చెప్పండి, సోమిరెడ్డి గారి గెలిపే ధ్యేయంగా అహర్నిశలు శ్రమిస్తున్నారని చెప్పి తెలిసింది. ఇంతకీ ప్రజా స్పందన ఎలా ఉంది?
సోమిరెడ్డి గారు జీవితమే సర్వేపల్లి నియోజకవర్గానికి అంకితం చేశాడు. సోమిరెడ్డి గారు నాలుగు సార్లు ఓడిపోయినా వేరే నియోజకవర్గం ఎన్నుకోకుండా ఇదే నియోజకవర్గం ప్రజల కోసం ఈరోజు ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాడు. ఈరోజు నియోజకవర్గంలో ప్రజలు కూడా సోమిరెడ్డి గారు నాలుగు సార్లు మనం ఓడించినా మనం వదలలేదు, ఆయన అధికారం ఉన్నా అధికారం లేకపోయినా గ్రామాల అభివృద్ధి కోసం ఆయన పోటు పడుతున్నాడు అనే ఉద్దేశంతో ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు ఆయన్ని అసెంబ్లీకి పంపించేదానికి చాలా ఉత్సాహం ఉండరు. దీంట్లో అవతల వ్యవసాయ శాఖ మంత్రి గోవర్ధన్ రెడ్డి గారు ఈ నియోజకవర్గంలో ఈ పది సంవత్సరాల్లో చేసిన పాపాలు, దోపిడీలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద పెట్టిన కేసులు, ఇవన్నీ కలుపుకొని ఈరోజు చంద్రమోహన్ రెడ్డి గారిని సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు నలభై యాభై వేల మధ్య ఓట్లతో గెలిపించేందుకు రెడీగా ఉన్నారు.
నిజమే సార్, ఈ మధ్య కాలంలో మనం ఒక మాసం నుంచి చూస్తే వరుస పెట్టిన చేరికలతో సర్వేపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ చంద్రమోహన్ రెడ్డి గారి ఆఫీసు పండుగను కళను సంతరించుకుంది అంటున్నారు. నిజమేనా? అంత చేరికలు జరుగుతున్నాయా?
మీరు చేరిక జరుగుతున్నాయంటే వాస్తవంగా ఈరోజు నియోజకవర్గంలో ప్రజలు ఒక ఆలోచనకు వచ్చారండి. ఈ దోపిడీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రతిదీ వాళ్ళ ఏజెంట్లు పెట్టుకొని, కొంతమంది బ్రోకర్లు పెట్టుకొని విపరీతమైన దోపిడీ. దాంట్లో ఈరోజు నియోజకవర్గంలో ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు, మైనార్టీలు అతని వల్ల చాలా మంది ఇబ్బంది పడ్డారు. అదేవిధంగా యూత్, యువత యువతకి ఉద్యోగ అవకాశాలు లేక పోర్టులో ఉదాహరణకి కంటైనర్ టెర్మినల్ పోవడము ఎంత ఘోరం.
టెర్మినల్
కేవలం అది గోవర్ధన్ రెడ్డి అక్కడ టోల్ గేట్ పెట్టి వసూలు చేస్తున్న వల్లే అదాని మనం ఇక్కడ నుంచి పోయేదానికి వాళ్ళు ట్రక్ ఓనర్స్ మాకు ఎక్కువ అవుతుంది, ఈ విధంగా మేము ఇక్కడ టోల్ గేట్ కట్టలేమని అందువల్లే అక్కడ మార్చేందుకు ఈరోజు లేకుండా పోయింది. దగ్గర దగ్గర పన్నెండు వేల మంది ఈరోజు రోడ్డు మీద పడ్డారు. ఈరోజు ముత్తుకూరు మండలం అయితేవి, తోటపల్లిగూడూరు మండలం అయితేవి, వెంకటాచలం మండలం అయితేవి ఎంతో మంది యువత రోడ్డున పడ్డారు. అదేవిధంగా ఈ జగన్ పరిపాలనలో పది సంవత్సరాల్లో ఎక్కడా ఉపాధి రాక, కొత్త కంపెనీలు రాక, ఉన్ని కంపెనీలు వెళ్ళిపోతా ఉండి కొంతమంది బయటపడ్డారు. దాంతో యువత ఈరోజు ఇక్కడ చంద్రమోహన్ రెడ్డి గారు గెలవాలా, అక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కావాలా, అయినప్పుడే మనకని చెప్పి ఆ విధంగా యువత రోజు గ్రామాల్లో అక్కడుండే గ్రామాల్లో ఉండే మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకుల్ని వాళ్ళే వచ్చి కలిసి బండి మేము వచ్చి చంద్రమోహన్ రెడ్డి సమస్య
స్వచ్ఛందంగా ప్రజలే ముందుకు వస్తున్నారంటారా?
స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారు.
సార్, ఇంతలాగా ప్రభుత్వ వ్యతిరేకత పెరిగిపోవడానికి కారణం ఏమైండొచ్చు?
ఏమైనా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో ఆయన ఆ లెవెల్లో ఆయన దోసుకుంటున్నాడు, కింద లెవెల్లో ఎమ్మెల్యేలు మంత్రులు దోసుకోమన్నాడు. దోసుకోవడం దాచుకోవడం ఉంది. ఇది జనాలు ఏదో రాజశేఖర రెడ్డి గారి కుమారుడు ఏదో పద్నాలుగు ఓడిపోయాడు, జైలుకు పోయాడు, ఒక్క ఛాన్స్ అంటున్నాడు, చూద్దాం, వయసులో ఉన్నాడు అని చెప్పి నూట యాభై ఒక్క మంది అబ్సల్యూట్ మెజార్టీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇచ్చారు.
ఎస్, అవును.
దాన్ని అతను నిలబెట్టుకోకుండా అతను సొంత దోపిడీకి, అతను అతను అనుచరుల దోపిడీకే సహకరించాడు.
ఓకే.
దాని తర్వాత ఎస్సీల్లో ఎంతో మందిని, ఇప్పుడు డాక్టర్ సుధాకర్ అయితేవి, కార్ డ్రైవర్ సుబ్రహ్మణ్యం అయితేవి, వీళ్ళందరినీ హత్య చేశాడు. ముస్లింలు హత్య చేయించాడు. మహిళలు, గిరిజన మహిళలు ఎంతో మంది హత్యకు గురి చేశారు. ఇవన్నీ కూడా ప్రజలు ఈ దోపిడీని, ఈ ఉండే కంపెనీలని, కొన్ని కంపెనీలు వైజాగ్, ఇప్పుడు మన కృష్ణపట్నం కానీ, వైజాగ్ కానీ, శ్రీ సిటీలో కానీ కొన్ని కంపెనీలు వెళ్ళిపోయినాయి.
సో మొత్తానికి ఉన్న కంపెనీలు వెళ్ళిపోవటం, కొత్త కంపెనీలు రాకపోవటం, ఉన్నదాన్ని దోపిడీ చేయటం, అదేవిధంగా బెదిరించటం, ఈ కార్యకలాప కేసులు పెట్టడం, ఈ కార్యకలాపాలన్నీ కలిసే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి వ్యతిరేకత వచ్చింది.
బెదిరించడం, కేసులు పెట్టడం, దానివల్ల వ్యతిరేకత వచ్చింది.
ఓకే సార్, ఇంతకీ కూటమిగా ఏర్పడినటువంటి పార్టీలు మీ మూడు పార్టీలు అంటే భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీ, ఈ పార్టీల మధ్య సఖ్యత ఎలా ఉంది? ప్రత్యేకించి సర్వేపల్లి నియోజకవర్గంలో ఆ మిగిలిన పార్టీలు కలిసి వచ్చే విధానం ఎలా ఉంది సార్?
మా సర్వేపల్లి నియోజకవర్గంలో మా చంద్రమోహన్ రెడ్డి గారికి ఎప్పుడు కూడా ఒకవేళ మా మాతో అలయన్స్ ఉన్నా లేకపోయినా బీజేపీ కానీ, జనసేన ఏర్పడిన నుంచి జనసేన కార్యకర్తలు కానీ, సిపిఎం కార్యకర్తలు కానీ, సిపిఐ కార్యకర్తలు కానీ, చాలామంది కాంగ్రెస్ కార్యకర్తలు కూడా చంద్రమోహన్ రెడ్డి అంటే అభిమానిస్తారు. ఎందుకంటే చంద్రమోహన్ రెడ్డి ప్రజల మనిషి, ప్రజల కోసం ప్రతినిత్యం రైతులైతేమి ఏ ఏ సమస్య మీదైనా ఏ దాని మీదైనా పోరాటం చేసే వ్యక్తి అని చెప్పి ఈరోజు చంద్రమోహన్ రెడ్డి మీద ప్రతి పార్టీ కార్యకర్త, ప్రతి పార్టీ నాయకులు కూడా, ఎందుకు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలోనే చంద్రమోహన్ రెడ్డి అఖిలపక్ష కమిటీ సారా ఉద్యమానికి అఖిలపక్ష కమిటీ చైర్మన్ చేశారు, కన్వీనర్ చేశారు.
ఎస్ అవునండి, కన్వీనర్ గారు.
ఆ రోజు ఆ రోజు జక్కా వెంకయ్య గారు, వరదయ్య గారు అందరూ ఉండి చంద్రమోహన్ రెడ్డి చిన్న వయసు అయినా ఈయన కన్వీనర్ చేసి ఈయన ఆధ్వర్యంలో సారా ఉద్యమంలో నడిపారు.
అవును,
అందువల్ల ఏంటంటే ఈరోజు చంద్రమోహన్ రెడ్డి గారికి కొత్తగా బీజేపీతో అలయన్స్ కుదిరో జనసేన పార్టీ వచ్చో కాదు, కానీ ఈయనకి పర్సనల్ గా కూడా అందరూ ఈయనంటే అభిమానిస్తారు.
ఓకే.
జిల్లాలో ఒకప్పుడు వెంకయ్య నాయుడు గారిని అన్ని పార్టీలు అభిమానించేవాళ్ళు, అదే విధంగా జిల్లాలో ఈరోజు చంద్రమోహన్ రెడ్డి గారిని అన్ని పార్టీలు అభిమానిస్తారు
అంటే మీరు చెప్పే మాట ప్రకారం చూస్తే కూటమిలో ఉండే వాళ్లే కాకుండా కూటమి వెలుపల ఉండే పార్టీలు కూడా రేపు చంద్రమోహన్ రెడ్డి గారికి మద్దతు ఇస్తారంటారా?
హండ్రెడ్ పర్సెంట్. ఈరోజు సిపిఎం, సిపిఐ, కాంగ్రెస్ ఈరోజు వాళ్ళు వాళ్ళ కూటమిలో లేకపోయినా ఈరోజు చంద్రమోహన్ రెడ్డి గారికి పూర్తి మద్దతు ఇస్తున్నారు.
<laughs>
చంద్రమోహన్ రెడ్డి గారు కూడా అదే విధంగా ఉంటారు ఆ నాయకులతో. ఏ సమస్య అయినా కూడా ఏదైనా జిల్లాలో ఒక సమస్య వస్తే అన్ని పార్టీల ఆఫీసులు పోయి కూడగట్టుకొని ప్రజల కోసం ప్రజా ఉద్యమంలో వీరు కూడా పాల్గొనేది అందరూ కూడగట్టుకోవడం వల్ల అన్ని పార్టీలు కూడా చంద్రమోహన్ రెడ్డి గారు అంటే మంచిగా ఉంటారు
మంచిగా ఉంటుంది. Okay sir. So Sarvepalli నియోజకవర్గం అంతో ఎంతో అభివృద్ధి సాధించింది అంటే అందులో సోమిరెడ్డి గారి పాత్ర చెరపలేనిది అని అందరూ అంటూ ఉంటారు. సో ఈసారి విజయం సాధిస్తే ఈ డెవలప్మెంట్ మరింత ముందుకు వెళ్ళబోతుంది అంటారా సర్వేపల్లి నియోజకవర్గంలో?
తప్పకుండా. ఎందుకంటే ఈ ఇరవై సంవత్సరాల్లో ఒక ఐదు సంవత్సరాలు ఆయన తెలుగుదేశం గవర్నమెంట్ పద్నాలుగు నుంచి పంతొమ్మిది గవర్నమెంట్ ఉన్నప్పుడు రెండో సంవత్సరం మంత్రి అయినప్పుడు ఎంతో అభివృద్ధి చేశాడు. కొన్ని ఏ గ్రామాల్లో ఏ ముఖ్యమైన అనేది ఆయనకు ఒక అవగాహన ఉంది. నీటి సమస్య ఎక్కడుంది, ఎక్కడుంది, రోడ్ల సమస్య ఎక్కడున్నాయి, ఇంకా వేరే సమస్యలు ఎక్కడున్నాయి, ఉద్యోగ సమస్యలు ఎక్కడున్నాయి, ఎక్కడ అనేది ఒక అవగాహన ఉంది ఆయనకి. అందువల్ల ఏంటంటే రేపు చంద్రమోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఎత్తుక్కోమళ్ళీ ఆయన ఏ మండలంలో ఏ గ్రామంలో ఏ సమస్య ఉంది ముందు దాన్ని తీర్చాలా అనే ఇది ఒక విజన్ అనేది చంద్రమోహన్ రెడ్డి గారికి ఉంది. హండ్రెడ్ పర్సెంట్ చంద్రమోహన్ రెడ్డి గారు గెలుస్తున్నారు. మా నియోజకవర్గం సర్వేపల్లి నియోజకవర్గం అభివృద్ధిలో ముందంజలో ఉంటుందండి.
Okay sir. So ఎన్నో ఆశల అంచనాల మధ్య చంద్రమోహన్ రెడ్డి గారికి చంద్రబాబు గారు టికెట్ కేటాయించడం జరిగింది. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య ఒక అవినాభావ సంబంధం ఉంది. పార్టీ కష్టదశలో ఉన్న ప్రతిసారి సోమిరెడ్డి గారు తన గళాన్ని నిప్పుతూనే ఉంటారు, చంద్రబాబు గారికి మద్దతు ప్రకటిస్తూనే ఉంటారు. సో ఈ ఈక్వేషన్స్ ప్రకారం రానున్న మే పదమూడు ఎన్నికల్లో సుమారు సోమిరెడ్డి గారు ఎన్ని వేల ఓట్లు గెలిచే అవకాశం ఉందంటారు మీ అంచనా?
రేపు జరిగే మే పదమూడవ తేదీ జరిగే పోలింగ్ హండ్రెడ్ పర్సెంట్ నిలబెడతాడు.
బాబు గారు పెట్టుకున్న నమ్మకం నిలబెడతారా?
ఎందుకంటే బాబు గారు కూడా చంద్రమోహన్ రెడ్డి గారు నాలుగు సార్లు ఓడిపోయారు, పాపం బాధలో ఉన్నాడు, ఈసారి కూడా ఏదన్నా ఇబ్బంది జరగద్దేమో అనే ఉద్దేశం ఆలోచించి మొదటి లిస్టులో కానీ రెండో లిస్టులో కానీ పేరు రాలేదండి.
తర్వాత రెండో లిస్టులో పేరు రానప్పుడు నియోజకవర్గంలో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులైతేవి, కార్యకర్తలైతేవి, ఇతర పార్టీ నాయకులకు, అదేవిధంగా నియోజకవర్గంలో ఉండే ఈ ఇరవై సంవత్సరాలు ఆయనతోటి నడిచిన కార్యకర్తలు కడుపులో ఒక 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 బాధ ఏర్పడిపోయింది.
ఓకే.
పార్టీ ఏంది, చంద్రమోహన్ రెడ్డి గారిని ఏంది ఎనగబెట్టడం ఏంది అనే ఒక బాధ అనేది ఒక నాలుగైదు రోజుల్లో పార్టీ కూడా గ్రహించింది. చంద్రబాబు నాయుడు కూడా గ్రహించాడు, పార్టీ గ్రహించింది. చంద్రమోహన్ రెడ్డికి ఈ రోజు బాగుంది, గెలుస్తున్నాడు కాబట్టి మనం ఆయనకి అనౌన్స్ చేయాలని చెప్పి బాబు గారు బాబు గారు చంద్రమోహన్ రెడ్డి గారు వాళ్ళిద్దరూ ఇది కదా, ఏదైనా కూడా వాళ్ళిద్దరు సమా ఇది దాంతో కాబట్టి ఆ చంద్రమోహన్ రెడ్డి గారి మీద నమ్మకం ఉంది. చంద్రమోహన్ రెడ్డి గారు గెలుస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నారు. మా సర్వేపల్లి నియోజకవర్గం అభివృద్ధి పదంలో చంద్రమోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతుంది.
కూటమి తరపున పోటీ చేస్తున్నటువంటి ప్రస్తుతం గూడూరు ఎమ్మెల్యే మీ అభ్యర్థిగా మీ కూటమి తరపున పోటీ చేస్తున్న వరప్రసాద్ గారి విజయ అవకాశం ఎలా ఉన్నాయి?
వరప్రసాదరావు గారు సారి ఎంపీగా ఉన్నారు, ఈ ఏడు నియోజకవర్గాల్లో ఒక అవగాహన ఉంది. అదేవిధంగా గూడూరు ఎమ్మెల్యేగా చేశారు. అందరికీ కొంచెం ఈరోజు ప్రజల నాడి, ప్రజల వ్యవహారం తెలుసు. అదే ఈరోజు మోడీ ప్రభావం రాష్ట్రంలో బాగుంది. ఎందుకంటే కూటమితో కలిసిన తర్వాత రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు కలిసి రాష్ట్ర అభివృద్ధికి ఉండాలంటే వరప్రసాదరావు గారు గెలిస్తే కూడా మన మా నియోజకవర్గానికి కానీ తిరుపతి పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీ అన్ని నియోజకవర్గం కూడా మంచి జరగద్దు అనేది. అందులో సారు విద్యావంతుడు, రిటైర్డ్ పెద్ద ఐఏఎస్ ఆఫీసరు, అందులో ప్రజల్లో కూడా మంచి ఇది ఉంది.
అవును,
కాబట్టి వరప్రసాదరావు గారు కూడా హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు.
గెలుస్తారు డిసైడ్. సార్, మీరు తిరుపతి పార్లమెంట్ ఉపాధ్యక్షులుగా కూడా పనిచేస్తూ ఉన్నారు. మీ ఏడు కాన్స్టిట్యున్సీలో ఎన్ని గెలవచ్చు మీ మీ కూటమి?
ఏడు కాన్స్టిట్యూన్సీల్లో కూడా అదే ఇదే బాగుంది. ఇప్పుడు ఒకటండి, కొంచెం ఈరోజు మరో ఆరు కాన్స్టిట్యూన్సీలు కూడా ఇదే వ్యతిరేకత, జగన్ మీద అదే వ్యతిరేకత. అక్కడ యువతకి బాధ ఉంది, అక్కడ ఎస్సీలకి బాధ ఉంది, అక్కడ ఎస్టీలకి బాధ ఉంది, అక్కడ మైనార్టీలకి బాధ ఉంది, అన్ని వర్గాల ప్రజలకి బాధ ఉంది. అది అందులో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా ఏడు నియోజకవర్గాల్లో అభ్యర్థులు కూడా రాసి చూసి ఒక ఒక అవగాహన ప్రకారం పెట్టారు.
ఓకే,
కాబట్టి ఏడు నియోజకవర్గాల్లో గెలుస్తున్నాం, ఎంపీ వరప్రసాదరావు గారు గెలుస్తున్నారు. మా సర్వేపల్లిలో మా చంద్రబాబు రెడ్డి గారు నలభై ఐదు వేల నుంచి యాభై వేల మెజార్టీతో గెలవబోతున్నారండి. దీంట్లో ఎలాంటి మార్పు ఉండదు.
ఫైనల్ గా చెప్పండి సార్ శ్రీనివాస నాయుడు గారు, సమీప సమయంలో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి మీ సర్వేపల్లి నియోజకవర్గంలో భారీ ఎత్తున వలసలు తెలుగుదేశానికి ఉండే అవకాశం ఉంది అంటున్నారు, నిజమా?
రేపు చంద్రమోహన్ రెడ్డి గారు ఇరవై నాలుగో తేదీ నామినేషన్ చేస్తున్నారు. ఇరవై నాలుగు తర్వాత వైఎస్ఆర్సీపీ కంప్లీట్ గా భూస్థాపితం, సర్వేపల్లిలో భూస్థాపితం.
సర్వేపల్లిలో.
గోవర్ధన్ రెడ్డి గారు ఆయన మంత్రిగా ఉన్నా ఎమ్మెల్యే ఉన్నా ఆయన ఇంటికి ఆయన సంపాదనకి ఎట్లా పరిమితం అయ్యాడో అదే విధంగా పరిమితం అయ్యే తొందరలోనే పరిమితం అవుతాడు. కాబట్టి గోవర్ధన్ రెడ్డి గారి చాప్టర్ సర్వేపల్లి నియోజకవర్గంలో అయిపోయింది. ఇంకా ఆయన చాప్టర్ లేదు. ఆయన చేసిన పాపాలు, ఆయన పెట్టిన దొంగ కాగితాలతో తొందరలో జైలుకి పోయి కూర్చుంటారు.
సార్ శ్రీనివాస నాయుడు గారు, మీకు సోమిరెడ్డి గారు అంటే ఎందుకు అంత ప్రేమ? మొదటి నుంచి కూడా ఆయన ఆయన నుంచి ఎందుకు?
సోమిరెడ్డి సోమిరెడ్డి గారితో నాకు నలభై సంవత్సరాల అనుబంధం అండి.
ఓకే,
కాలేజీలో నేను బయటకు వచ్చిన కాడి నుంచి సోమిరెడ్డి గారితోనే ఫాలో అవుతున్నా. సోమిరెడ్డి గారి వ్యక్తిత్వం ఏంటంటే, ఏదైనా ఒకవేళ ఒక ఒక టైంలో ఏదైనా ఆయన కానీ కొంచెం కోపం వచ్చిన కసిన్నా తర్వాత దగ్గర తీసుకుంటాడు, దగ్గర తీసుకుంటాడు. ఒక కార్యకర్త ఇబ్బంది అంటే హండ్రెడ్ పర్సెంట్ ఆ కార్యకర్త కోసం ఎనీ టైం రాత్రి పన్నెండు గంటలకు ఒంటి గంటకు ఫోన్ చేసి అన్నా ఇబ్బంది అంటే దానికోసం ఆ ఇబ్బంది నుంచి బయటపడే ప్రతి కార్యకర్త బయటపడేదానికి ఆయన కృషి చేస్తారు.
అదే పక్క నియోజకవర్గాల్లో కూడా,
అదే పక్క నియోజకవర్గం జిల్లాలో ఈరోజు జిల్లాలో జిల్లాలో పాత నెల్లూరు జిల్లాలో పది నియోజకవర్గాల్లో ఈ రోజు తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలు చంద్రమోహన్ రెడ్డి అంటే ఒక ఇది ఒక ధైర్యం.
జిల్లాలో
అదే విధంగా ఈరోజు రాష్ట్రంలో కూడా, ఇప్పుడు ఈరోజు జిల్లాలోనే కాదు రాష్ట్రంలో కూడా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అంటే ఆయన ఆయన మూడు సార్లు మంత్రిగా ఒక బ్రాండ్.
ఒక బ్రాండ్.
ఈరోజు ప్రపంచ దేశాల్లో ఉండే మన యువత కూడా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అంటే ఎప్పుడైనా ఈయన పోతే ఎంతో అభిమాని అభిమానిస్తారు, ఎయిర్పోర్ట్ లో రిసీవ్ చేసుకుంటారు, బ్రహ్మాండంగా నమ్మేస్తారు. ఎందువలంటే ఆయన ఆయన ఇది ఆ ఒక కార్యకర్త పరిచయం కార్యకర్త నాతో నడుస్తుందంటే ఆ కార్యకర్త కోసం ఆయన అహర్నిశలు కృషి చేస్తాడు, వాళ్ళ ఎదుగుదల చూస్తాడు. అదే విధంగా మేము ఇన్ని సంవత్సరాల నుంచి ఆయనతోనే ప్రయాణం చేస్తా ఉన్నాం.
ఆ గుణమే మీకు ఆయనలో మీకు నచ్చింది అంటారు.
అంతే అంతే.
సార్ ఫైనల్ గా ఆఖరిగా మన ఛానల్ ద్వారా సోమిరెడ్డి గారి గెలుపు కొరకు తెలుగు తమ్ముళ్ళకి, తెలుగుదేశం పార్టీ అభిమానులకి, సామాన్య ప్రజలకి ఏమని పిలిపిస్తారో మన ఛానల్ ద్వారా మీరే పిలుపునిస్తారు.
అందరికీ నమస్కారం. రేపు మే పదమూడవ తేదీ జరిగే సార్వత్రిక ఎన్నికల్లో సర్వేపల్లి నియోజకవర్గం నుంచి మన సోమిరెడ్డి చంద్రమోహన్ గారు పోటీ చేసేది మీకు అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు మన నియోజకవర్గంలో చంద్రమోహన్ రెడ్డి గారు నాలుగు సార్లు ఓడిపోయినా మన నియోజకవర్గాన్ని వదలకుండా మన నియోజకవర్గంలోనే ఉంటూ మన నియోజకవర్గ కార్యకర్తలు అభివృద్ధి, గ్రామాల అభివృద్ధి కోసం పాటుపడుతూ ఉన్నారు. కాబట్టి ఈరోజు బీజేపీ జనసేన కూటమితో కలిసి పోటీ చేస్తున్నారు. కాబట్టి మనం ఈసారి ఈ అరాజక జగన్ రెడ్డి పాలనని, ఈ దోపిడీ గోవర్ధన్ రెడ్డిని ఓడించి, చిత్తు చిత్తుగా ఓడించి చంద్రమోహన్ రెడ్డి గారికి అన్ని వర్గాల ప్రజలు సహకరించి చంద్రబాబు రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తూ, అదేవిధంగా తిరుపతి పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీ నుంచి డాక్టర్ వరప్రసాద్ గారు బీజేపీ తరఫున పోటీ చేస్తున్నారు. ఆయనకి కమలం గుర్తుకి, చంద్రమోహన్ రెడ్డి గారి సైకిల్ గుర్తుకి అత్యధిక ఓట్లు వేసి వారి ఇద్దరిని ఆశీర్వదించాలని ఈ సర్వేపల్లి నియోజకవర్గ ప్రజల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you very much sir. రానున్న రోజుల్లో మీరు కోరుకున్న విధంగా అంతా మీకే అనుకూలంగా జరగాలని, మీరు ఎంతగానో అభిమానించి మీ ఆరాధ్య నాయకులు సోమిరెడ్డి గారు అత్యధిక మెజారిటీతో విజయం సాధించాలని, అట్ సేమ్ టైం కూటమి అభ్యర్థిగా ఎంపీ ఎంపీగా వి వరప్రసాదరావు గారు విజయం సాధించాలని మన ఛానల్ తరఫు మనసారా కోరుకుంటున్నాం సార్. ఆల్ the best అండి.
Thank you. Okay.